KTV RK news కి స్వాగతం. కడియం మండలం మురమండ గ్రామంలో ప్రభుత్వ నిధులతో నిర్మించిన కళ్యాణ మండపాన్ని యథావిధిగా పంచాయతీ ఆధీనంలో ఉంచి గ్రామస్తులందరికీ ఎలాంటి వివక్ష లేకుండా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మురమండ అంబేద్కర్ కమిటీ ఆందోళన నిర్వహించింది. ఆందోళనకారులు పి రాజారావు, మాజీ ward member Gangaraju, MPTC M Manga, GV Satyanarayana, Y Prakasam, T Raju, T Gangaraju, P Satyanarayana తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మురమండ గ్రామంలో కళ్యాణ మండపం అన్ని వర్గాల వారికి పెళ్లిళ్లకు ఇస్తూ ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వాళ్ళకి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం దారుణమని పేర్కొన్నారు. మొదట్లో కమ్యూనిటీ హాలుగా కట్టి తర్వాత దాన్ని కళ్యాణ మండపంగా మార్చేసి ఎస్సీ ఎస్టీలకు ఇవ్వడం లేదని వారు ఆరోపించారు. ప్రభుత్వ నిధులతో ప్రభుత్వ స్థలంలో కళ్యాణ మండపం నిర్మించారని, అయితే ఇక్కడ ఎస్సీ ఎస్టీలకు ఇవ్వకుండా వివక్ష చూపిస్తే గ్రామస్తుల ఫిర్యాదు మేరకు పంచాయతీ వాళ్ళు స్వాధీనం చేసుకున్న అన్ని వర్గాలకు ఇవ్వాలని 2023లో తీర్మానించడంతో అందరికీ కేటాయించారని తెలిపారు. అయితే ఇటీవల అధికార పార్టీ ప్రోద్బలంతో తాళాలు పగలగొట్టి ఆక్రమించారని, కమ్మ అసోసియేషన్ దీన్ని రాసివ్వాలని పంచాయతీ సెక్రటరీపై ఒత్తిడి తెచ్చి గ్రామంలో భయానక వాతావరణం సృష్టించారని వారు ఆవేదన చెందారు. ఎంపీ, ఎమ్మెల్యే లాడ్స్ నిధులు, ప్రభుత్వ నిధులతో కట్టిన ఈ కళ్యాణ మండపాన్ని గత ఏడాది వరకు ఒక వర్గం వారు నిర్వహించారని, అయితే అన్ని వర్గాలకు కళ్యాణ మండపం ఇవ్వాలన్న డిమాండ్తో అందరికీ ఇవ్వాలని తీర్మానిస్తే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత సమస్య మళ్లీ మొదటికి వచ్చిందని బాధితులు ఆరోపించారు. పైగా ఎస్సీల పెళ్లి అయిందన్న ఉద్దేశంతో ఇటీవల గోమూత్రంతో శుద్ధి చేసి మరీ ఆక్రమించుకోవడంలో ఆంతర్యం ఏమిటని వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకుని అన్ని వర్గాలకు కళ్యాణ మండపం కేటాయించేలా చర్యలు చేపట్టి తమకు న్యాయం చేయాలని కోరారు.
జై భీమ్ మిత్రులారా, నా పేరు ముంగుమూరి శనిబాబు, దళిత నాయకుడిని. పోతే ఈ విషయం గురించి తమ్ముడు ముఖ్యమైన విషయాలన్నీ తెలియపట్టడం జరిగింది. మేము ఎన్నో తీర్మానాలు పెట్టినప్పుడు కూడా అది పరిష్కారం మా ఊళ్ళోనే అవుతుంది. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాకు అన్నదమ్ముల్లా పోతాం. ఎలక్షన్ విషయంలో మేము కానీ కమ్మవారు కానీ గొడవలు పడే సంస్కృతి మా విలేజ్లో లేదు. అయినప్పటికీ ఏదో చేస్తారని చాలా ఒక 3 నెలల నుంచి మేము ఆ కుర్రోళ్ళని అంటున్నాం, కమ్మోళ్ళ కుర్రోళ్ళని, ఏంటే మనం పరిష్కరించుకుందాం, మాకు కూడా ఇస్తామంటే మీకు ఇచ్చే పని లేదంటున్నారు వాళ్ళు. సరే, ఇదేదో పరిష్కారం చేస్తారని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఎమ్మెల్యే గారు పార్టీలకి అది అంటకట్టడం, మీ పార్టీ వేరు మా పార్టీ వేరు అంటున్నారు. మేము వెళ్ళినోళ్ళు ఇద్దరు అంబేద్కర్ వాళ్ళు ఉన్నారే, కొద్ది జనసేన అభిమానించే వాళ్ళు ఉన్నారేమో, తెలుగుదేశం అని అన్నాం. నలుగురు పెద్దలు వెళ్ళినప్పుడు మేము వెళ్ళిన వాళ్ళు ఎవరు అండి? ఎస్సీలు వెళ్ళాం. మీరు వైఎస్ఆర్ పార్టీ మీ పార్టీకి అంటారు తప్ప మేము ఎస్సీలు అండి సార్, మేము బాధితులు, మాకు ఇవ్వట్లేదు సార్, మాకు అది ఏదైనా ఇచ్చిలా చేయండి అంటే మీరు క్రిస్టియన్స్కి చర్చిలో చేసుకుంటారు కదా, మీకు అవసరం ఏదన్నట్టుగా ఆయన మాట్లాడటం జరిగిందండి. సరే, ఇక్కడ మనకేమీ ఈయన ఎమ్మెల్యే గారు ఏం న్యాయం చేస్తలేదు, పోనీ నేను మీరు ఏమీ ఇబ్బందులు పడకుండా నేను ఏదో డేట్ను వచ్చి వాళ్ళని మిమ్మల్ని కమిటీలు కూర్చోబెట్టి ఒక కమిటీ వేసి నేను చేస్తాననే భరోసా ఇవ్వకుండా చేస్తాం ఇస్తాం అన్న విధంగా ఏదో ఒక నిర్ణయంగా మాట్లాడారు తప్ప మాకు ఇల్లుళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్గా ఆయన మాట్లాడటం జరగలేదు. అయితే ఈ విషయం మీద మేము హర్ష్ కుమార్ దగ్గరికి వెళ్ళటం జరిగింది. అన్నగారు మరి ఇలా ఉందండి సమస్య, మరి మాకు ఇలా అన్యాయం జరుగుతుంది, ఈ గోడంతా చెప్పుకుని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏమో ఆ సబ్జెక్ట్ మీద అవగాహన లేదు ఆయనకి, అసలు స్థలం ఎవరు ఇచ్చారు, అది గవర్నమెంట్ నుంచి ఎంత వచ్చింది అనేది ఆయన చూసుకోకుండా పార్టీలకి మీ పోయినసారి మీ పార్టీ చేసుకున్నారు, ఇప్పుడు మా పార్టీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం అనే విధంగా ఆయన మాట్లాడటం జరిగింది. మరి దీన్ని అంటే అప్పుడు దానికి రికార్డు అంతా పట్టురండ్రా, చూసి మాట్లాడాలి మనం, ఏదో మనం అలాగా తెలియకుండా ఏం మాట్లాడుకోకూడదు, ఆయన మాట్లాడ మనం ఉంటుంది కనుక నేను మాట్లాడతానని చెప్పేస్తే మేము ఆయన సమాచార ప్రకారంగా దానికి ఉన్నటువంటి రికార్డులు లోతుల్లోకి వెళ్ళి అవగాహన చేసుకుని ఆయన మాట్లాడడం జరిగింది. ఈయన ఏమంటారే, ఆయనకి అవగాహన లేదు, ఆయనకు తప్పు పట్టించారంటారు. ఏంటండి అది? ఆయనకి మేము ఆయన తప్పుదా పట్టించవలసిన అవసరం ఏముంది? ఇప్పుడు ఈయన పంచాయతీ ఈవోనో లేకపోతే పంచాయతీ రాజులో కేకేసి ఆ కమ్యూనిటీ హాల్ చరిత్ర ఏంటి, అది రికార్డు ఏంటి, అది అసలు ఎన్ని నిధులతో నిర్మించారు, అది ఏంటనేది కూడా ఆయన తెలుసుకోకుండా దాత ఇచ్చాడు, ఎన్ఆర్ఐలు ఇచ్చాడు, ఎన్ఆర్ఐలు ఇచ్చారంటారు. దాత ఇవ్వలేదండి, అది ఆల్రెడీ గిఫ్ట్ డీడ్ పంచాయతీ రాజు అక్కడ ఆఫీసులో ఉంటాయి రికార్డు, మీరు తీసుకుని పరిశీలించండి. ఇది ఎవరో ఇచ్చింది కాదు, అది గవర్నమెంట్ ల్యాండ్లో కట్టారు, అది గవర్నమెంట్ సంబంధించింది, అది గవర్నమెంట్ ఆస్తి, అది పంచాయతీకి ఇస్తే మా పంచాయతీకి ఎటువంటి ఇన్కమ్ లేదు, వాళ్ళు దాన్ని ఉపయోగించుకుని కొంత వాడుకున్నా దాని డెవలప్మెంట్కి చేస్తారు. మీరు గవర్నమెంట్ తరఫున మాట్లాడాలి. ప్రైవేట్ వ్యక్తుల కంటే ఏదో రిజిస్ట్రేషన్ కాకతీయ కమ్మ సంఘం అని రిజిస్ట్రేషన్ చేసేసుకుని వాళ్ళకి ఇచ్చేయమంటే మా ఊళ్ళో గౌడ సంఘం ఉంది, ఎస్సీ సంఘం ఉంది, ఎప్పుడెప్పుడో రిజిస్ట్రేషన్ చేసుకున్నా వాళ్ళకి ఇస్తే వాళ్ళు డెవలప్ చేస్తారు. వాళ్ళకో ఈ కులానికో ఇంకొకరికో ఇవ్వటం కాకుండా అది ఖచ్చితంగా గవర్నమెంట్ ఆస్తి కాబట్టి పంచాయతీకి చెందితే వారు అన్ని కులాలకి ఇస్తారు, అన్నీ చేస్తారు, బాగుంటుందని నా ఉద్దేశం. కనుక గౌరవనీయులైనటువంటి పెద్దలు దీన్ని ఆలోచించి అందరికీ ఊరందరికీ న్యాయం జరిగేలాగా చేస్తారని ఆశిస్తున్నాను.
సోదరులారా, ఇందాక ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోవడం వల్ల మళ్ళా మీడియా ముఖంగా రావడం జరిగింది. 2023 ఏప్రిల్లో గ్రామ పంచాయతీ వాళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత పంచాయతీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో అన్ని కులాల వారికి కూడా దాన్ని అన్ని అకేషన్స్కి, ఫంక్షన్స్కి కేటాయించడం జరిగింది. ఆ టైంలో ఎస్టీలు, ఎస్సీలు, మాల, మాదిగ, బీసీలు అందరూ కూడా దానిలో ఫంక్షన్లు చేసుకోవడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీలు కాలు పెట్టారు కాబట్టి మేము కమ్మ కులస్తులు ఎవరూ కూడా ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరూ కూడా దాంట్లో కాలు పెట్టమని చెప్పేసి కళ్యాణ మండపాన్ని బహిష్కరించారు, నిషేధించారు. ఎందుకంటే అది మైలైపోయింది, అంటుపడిపోయింది అని చెప్పేసి వాళ్ళు ఎవరూ కూడా దాంట్లో పెట్టలే. కాబట్టే ఈ ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ దాన్ని ఆక్యుపై చేసుకున్న తర్వాత దాన్ని గోమూత్రంతో పసుపు నీళ్ళతో కడిగి మొన్న ఈ మధ్యన మళ్ళీ గోరంట్ల బుచ్చి చౌదరి గారు దాంట్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి లేదా ఈ కూటమికి సంబంధించినటువంటి ఆత్మీయ సభ అని చెప్పేసి పెట్టి ఆ రోజు దాంట్లో భోజనాలు పెట్టుకోవడం జరిగింది. ఈ గోమూత్రం పసుపు నీళ్ళతో కడగడం అనేది మాల సోదరులు లేదా కుల వివక్ష, అంటరాని కులాల వారు అని చెప్పేసి దీన్ని అనకపోతే ఏమంటారు? ఈ విషయాన్ని ఒకసారి గౌరవనీయులు శాసనసభ్యులు గోరంట్ల బుచ్చి చౌదరి గారు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మొన్న మేము వచ్చినప్పుడు ఇది అన్ని కులాల వారికి ఇప్పిస్తాను, కమిటీ వేస్తానని చెప్పారు.
ఎప్పుడు వెళ్తారో
మేము కాలు పెట్టినందుకే వాళ్ళు ఆ కళ్యాణ మండపాన్ని బహిష్కరించి 5 మైలు పడిపోయిందని చెప్పేసి వాళ్ళు ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోకుండా బయట కార్యక్రమాలు చేసుకున్నప్పుడు మళ్ళీ మేము దాంట్లోకి వెళ్ళి మేము చేసుకున్న తర్వాత వాళ్ళు మళ్ళీ గోమూత్రంతో కడగరు, పసుపు నీళ్ళతో కడగరని మాకు ఎలా నమ్మకం కలుగుతుంది? ఒకటి. రెండోది, మళ్ళీ అదే కళ్యాణ మండపాన్ని ఈ జై శ్రీరామ్ కాకతీయ కమ్మ అసోసియేషన్ రాసిపెట్టిన తర్వాత మీకు ఇవ్వమంటే మా పరిస్థితి ఏంటి? మీ మాటలు మేము ఎలా నమ్మాలో కూడా మాకు అర్థం అవ్వట్లేదు సార్ ఈ విషయంలోని. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇది 100కి 100% మా డిమాండ్ ఏంటంటే అది పంచాయతీ ఆధ్వర్యంలో ఉంటే అన్ని కులాల వారికి వాళ్ళు ఇవ్వగలుగుతారు.
పంచాయతీ
పైగా అది ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి మేము ధైర్యంగా చేసుకునేటువంటి అవకాశం మాకు ఉంటుందండి అయ్యా. కాబట్టి తప్పనిసరిగా బుచ్చి చౌదరి గారు ఈ విషయం మీరు అర్థం చేసుకొని దాన్ని యథావిధిగా పంచాయతీ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఉంచమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. మీ కూటమి ప్రభుత్వం ఇలా చేసినట్టయితే వచ్చే ఎలక్షన్లో మీ కూటమి ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేస్తాం తప్పనిసరిగా. ఎందుకంటే అందరూ అభిమానులు ఉన్నారు కాబట్టి మీకు అంత మెజారిటీ కూడా వచ్చింది. కాబట్టి ఈ విషయం దృష్టిలో పెట్టుకుని మా పట్ల సానుకూలంగా మీరు దయచేసి ఈ విషయాన్ని పరిష్కరించమని చెప్పేసి దాన్ని పంచాయతీ ఆధ్వర్యంలో ఉంచమని చెప్పేసి మరొకసారి వేడుకుంటూ అందరికీ జైభీం తెలియజేస్తున్నాం.
ఈ విషయంలో అవసరమైతే ఎస్సీ ఎస్టీ కమిషన్
దీని మీద కేంద్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్ళాం సార్ మేము. వాళ్ళు కూడా స్పందించారు తప్పనిసరిగా. వాళ్ళు స్వామి గారు వచ్చారు, తర్వాత ఆయన కూడా స్పందించారు. తప్పనిసరిగా దీన్ని కలెక్టర్ గారి దృష్టి కూడా మేము కమిషన్ తరపు నుంచి నోటీస్ పంపిస్తామని చెప్పారు సార్. కాబట్టి ఇది మేమైతే సిద్ధంగా ఉన్నాం సార్. దీనికి ఎంతవరకైనా వెళ్ళాలి సిద్ధంగా ఉన్నాం మేము. దీన్ని పోరాడే తత్వం, ఎందుకంటే అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం అంతా మా పోరాట పటిమే. కాకపోతే మా అంటరాని కులాలకి ఇలాంటి వివక్ష లేకుండా చేయమని చెప్పేసి మిమ్మల్ని ఒకసారి మళ్ళీ కోరుకుంటూ ముగిస్తున్నాను.
హర్ష్ కుమార్ గారికి thanks.
జై Bhim.
Harish Kumar గారు చెప్పి వర్గీకరణ కూడా మేము
జై భీములు. నేను పంచాయతీ బోర్డు 13వ వార్డు నెంబర్నండి. నేను ఇదివరకు కళ్యాణ మండపం అక్కడ నిర్మించడం జరిగింది. అది వాళ్ళదే అని చేసి మేము ఎప్పుడు కూడా దాని జోలికి కానీ దాని విషయకి కానీ మేము వెళ్ళలేదు. అయినప్పటికీ అది తర్వాత వాళ్ళ కులంలోంచే మాకు ప్రస్తాపన వచ్చి బయట పెట్టడం జరిగింది దాన్ని. అది ఏమిటి అని అనేసరికి అది మీ ఆస్తి, పంచాయతీ ఆస్తి, అది అందరికీ చెందిది అది అని చేసి పెట్టడం జరిగింది. పంచాయతీకి హ్యాండ్ ఓవర్ కూడా జరిగింది. తర్వాత పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత అది ఆ ల్యాండ్ కూడా గవర్నమెంట్ ల్యాండ్. ఆ తర్వాత దాని మీద తెచ్చిన ఫండ్స్ అన్నీ కూడా గవర్నమెంట్ నిధులు, అది ఎస్సీ నిధులు కూడా దాంట్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా అది పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మొత్తం అన్ని కులాలకి ఏ కార్యక్రమానికి అడ్డు లేకుండా వాళ్ళు జరిపించడం జరిగింది. ఇప్పటి వరకు మొన్న 2013 వరకు, 2023 వరకు కూడా అలా జరిగింది. పంచాయతీకి అయిన తర్వాత మళ్ళీ వాళ్ళందరూ కూడా కమ్మ కులస్తులందరూ కూడా దారుణంగా వ్యవస్థకే అడ్డుపడి పంచాయతీకి వచ్చి దారుణమైన గొడవలు చేసి పంచాయతీ తీర్మానం మాకు మా కమ్మ కులానికి హ్యాండ్ ఓవర్ చేయమని అక్కడ గొడవ చేయడం జరిగింది. తీర్మానం మాకు చేస్తారా చేయరా అని అడగడం జరిగింది. కానీ అక్కడ జరిగిన మీటింగ్లో అక్కడ మాట్లాడడం జరిగింది. మొత్తం అందరూ కూడా నెంబర్సు, ప్రెసిడెంటు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. కాదు అందరికీ ఇవ్వాలండి అని చేసి అడిగాం. అయినప్పటికీ కుదరదు, మాకే ఉండాలి అని చేసి దారుణమైన వ్యవస్థ గొడవలు చేశారు. అయినప్పటికీ ఒప్పుకోకుండా అందరూ కూడా తీర్మానం పంచాయతీకే తీర్మానం జరిగింది. 2 సార్లు పంచాయతీకి తీర్మానం జరిగిన తర్వాత కూడా మన ఈ బుచ్చి చౌదరి గారు వాళ్ళకి సపోర్ట్ ఎక్కువ సపోర్ట్ ఇచ్చి వాళ్ళకే చెందుతుంది. ఇదివరకు మీ పార్టీలో మీరు అధికారం చెల్లించారు, ఈ రోజు నుంచి మాకు మా పార్టీ వచ్చింది కనుక మా వాళ్ళే దానికి మెయింటెనెన్స్ చేసుకుంటారు, మా వాళ్ళకే చెందుతుంది, కానీ అన్ని కులాలకి ఇస్తారు అంతే అని చేసి చెప్పడం జరిగిందండి. అది అలా చేయడం అనేది కరెక్ట్ అంటారా? అలా చేయడం కరెక్ట్ కాదు. పంచాయతీ ఆస్తి పంచాయతీకే ఉండాలి. అందరికి అన్ని కులాలకే పంచాయతీ ఇదివరకు ఎలా ఉండేదో అంతా శుభ్రం చేసి పైప్ లైన్స్ కానీ దాని మీద ఉండేటువంటి కరెంటు బిల్లులు కానీ కరెంటు మీటర్లు కానీ అన్నీ జీరో మీటర్లే కరెంటు పంచాయతీ బోర్డు అయినప్పటికీ ఎంత దారుణమైన వ్యవస్థ తీసుకొస్తూ ఉన్నారో అది ఎంతవరకు న్యాయం అనిపిస్తుందో మీకు ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచన చేసి అక్కడ ల్యాండ్ వేరే అతని దగ్గర కొంచెం ల్యాండ్ తక్కువ వస్తే ల్యాండ్ తీసుకున్నారు, తీసుకుని ఆ ల్యాండ్కి అమౌంట్ కూడా సరిపెట్టారు. ఇదివరకు 10 సంవత్సరాలు పైగానే అయిపోయింది దాని మీద. అయినప్పటికీ దాన్ని మాది ఆస్తి మాది ఆస్తి అనే దారుణమైన మాటలే మాట్లాడుతున్నారే కానీ మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మాకు ఏదో చేస్తారో, మేము ఎమ్మెల్యే దగ్గర తేల్చుకుంటాం, మేము డబ్బు పాడేది చేసుకుంటాం అని దారుణంగానే మాట్లాడుతున్నారు తప్ప ఇంత వ్యవస్థ దారుణంగా జరుగుతూ ఉందండి మురమండలోని. ఈ దారుణానికి మీరు అరికట్టడానికి మీ దగ్గరికి, మీ తలంపు దగ్గరికి మేము రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు మీరు కూడా don't care don't care అన్నారా కానీ మేము ఏం మాట్లాడినా కానీ ఒక్క మాట కూడా మాకు మేము మాట్లాడే మాట కూడా వినలేదు. అది ఎంత దారుణంగా ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి సార్ మీరు. మేము వేరే కులం వాళ్ళైనా మాకు అంటరాని కులమైనా ఎంత దారుణంగా విడమెచ్చి మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచన చేయండి సారు. మా కులంలో మేము అక్కడ ఫంక్షన్స్ చేశామనేసేసి అక్కడ దారుణంగా పసుపు నీళ్ళతో కడిగి ఆవు మూత్రంతో కడిగి ఎంత దారుణంగా ఒకసారి వ్యవస్థ నడుస్తుందో ఒకసారి ఆలోచన చేయండి సార్. మేము మాట్లాడేది ఎంత బాధతో మేము మాట్లాడుతున్నాం అన్నది ఒకసారి ఆలోచన చేయండి సార్. దీని నిమిత్తంలోని పంచాయతీ తీర్మానం 2 సార్లు అయినప్పటికీ కూడా, 3 సార్లు పంచాయతీ అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా కుల వ్యవస్థ తీసుకొస్తూ ఉన్నారు సార్. మాది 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 ఆస్తి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం అనే దారుణంగా మాట్లాడుతున్నాం సార్.
నెంబర్లు నెంబర్లు
ఇదివరకు తీర్మానం అయిన తర్వాత రాజమండ్రిలో మీటింగ్ పెట్టించారు సార్. రాజమండ్రిలో మీటింగ్ పెట్టి వాళ్ళు యనమండుగురిని ఈ నెంబర్స్ని తీసుకుని వెళ్ళి ఆ కామ్గా రిజిస్ట్రేషన్ అక్కడ తీర్మానం చేయించుకోవడం కోసం ఆఫీసర్ని బెదిరించి అక్కడ తీర్మానం పెట్టడం జరిగిందండి. ఆ తీర్మానంలో నేను మాట్లాడడం జరిగిందండి. ఎంత దారుణమైన ఒక వ్యవస్థ చూడండి, ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళు కూడా అక్కడ ఆఫీసర్ దగ్గర వాళ్ళందరికీ ఇవ్వాలి అనేసి తీర్మానం చేయమని చెప్పారండి వాళ్ళందరూ కూడా. అయినప్పటికీ వినకుండా ఆ మీటింగు క్యాన్సిల్ చేసి మొత్తం దారుణంగా వాళ్ళందరినీ యువతలు తీసుకొచ్చేసేసి బుచ్చి దగ్గరికి మేము తేల్చుకుంటామనేసి తీసుకుని వెళ్ళడం జరిగిందండి.
బుచ్చి గారు.
ఇది ఎంతవరకు కరెక్టో ఒకసారి ఆలోచన చేయమని మిమ్మల్ని కోరుచున్నామండి.